Friends, welcome to HasiniSudha all in one channel. ఇవాళ అందరికీ ఎంతగానో యూస్ఫుల్ అయ్యే మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ తోటి మేము ముందుకు వచ్చానండి. ఇవన్నీ చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతాయి. అవేంటో చూద్దాం రండి. డీప్ ఫ్రిడ్జ్లోనే ఐస్ బాగా కట్టేస్తుంది కదండి, అది కరగడానికి టైం పడుతుంది. అలా ఈజీగా కరగాలంటే ఏం చేయాలో చూపిస్తున్నానండి. ఒక స్ట్రైనర్ తీసుకుని అందులోకి సాల్ట్ వేసుకుని మొత్తం డీప్ ఫ్రిడ్జ్ అంతా ఆ సాల్ట్ అనేది స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నా కదండి, చూడండి మొత్తం ఐస్ అనేది కరగడం స్టార్ట్ అయిపోయింది, ఈజీగా కరిగిపోతుంది. డీప్ ఫ్రిడ్జ్లో సాల్ట్ వేయడం వల్ల ఐస్ అనేది మనకి చాలా ఈజీగా వచ్చేస్తుందండి, బాగా కరిగిపోతుంది, ఎక్కువ టైం అనేది పట్టదు. ఈ విధంగా ఒకసారి వేసి చూడండి, మీకే రిజల్ట్ అనేది ఎంత బాగుంటుందో ఒకసారి చూద్దరు కానీ. ఇలా వేసుకున్నాం కదా, తర్వాత వచ్చేసి డీప్ ఫ్రిడ్జ్లోని ఐస్ అనేది ఎక్కువ కట్టకుండా ఉండాలంటే ఈ టిప్ అనేది పాటించండి. అదేంటంటే ఒక ప్లాస్టిక్ కప్ తీసుకోవాలండి. తీసుకుని అందులోకి సాల్ట్ అయినా రా సాల్ట్ అయినా వేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఐస్ కట్టు కట్టకుండా ఉంటుంది. ఇలా చేసుకున్నాక డీప్ ఫ్రిడ్జ్ పక్కన ఒక బటన్ ఉంటుందండి, ఆ బటన్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్నాక తర్వాత వచ్చేసి డీప్ అంతా కరిగిపోద్దండి. ఇలాగా రెండు చేసుకున్న వల్ల డీప్ ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ అంతా ఈజీగా కరిగిపోతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. మనం ఫంక్షన్స్కైనా ఏట్లకైనా ఫ్లవర్స్ అనేది తెచ్చుకుంటూ ఉంటాం కదండి. నైట్ టైం తెచ్చుకున్న ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము. అలా కవర్ పలంగా పెట్టేస్తే ఫ్రిడ్జ్ అనేది స్మెల్ రాకుండా ఫ్లవర్స్ అనేది ఎక్కువ రోజులు బాగుండాలంటే ఈ విధంగా టిప్ అనేది పాటించండి. అదేంటంటే ఫ్లవర్స్ అనేది ఒక కవర్లో పెట్టుకోవాలి. ఇలా కవర్లో పెట్టుకుని అది ముడి వేసేసుకుందామండి. ఇలా ముడి వేసుకున్నాక ఒక ఏదైనా ప్లాస్టిక్ బాక్స్ అనేది తీసుకున్నాను నేను. ఇలా ప్లాస్టిక్ బాక్స్లోకి కవర్ ముడేసుకున్న ఫ్లవర్స్ అనేది అందులో పెట్టేసుకోవాలి. అందులో పెట్టేసుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా కూడా ఫ్లవర్స్ అనేది వాడిపోవండి. స్మెల్ అనేది ఫ్రిడ్జ్కి అనేది పట్టదు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. టిప్ కన్నా ఇస్తే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొంత షేర్ అవుతుంది. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. మన ఇంట్లోకి ఎవరైనా రిలేటివ్స్ వస్తూ ఉంటారు కదండి, వచ్చినప్పుడు ఉట్టి చేతులతో ఏం రారు కదా, ఏదైనా స్వీట్ బాక్స్ అనేది తెస్తూ ఉంటారు. ఆ స్వీట్ బాక్స్కి అంటే కలర్స్ కలర్స్ రబ్బర్స్ అనేది వస్తాయి కదండి, అవి వేస్ట్గా పడేయకుండా ఎలా స్టోర్ చేసుకోవాలని చూపిస్తానండి. ఏదైనా ఇలాంటి క్రీమ్ బాక్స్ ఉంటాయి కదండి, అవి వేస్ట్గా పడేయకుండా ఇలా బాక్స్లు అనేవి స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుందండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఎగ్స్ అనేది మనం వాటర్లో వేసి బాయిల్ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇడ్లీ పాత్రలో వేసుకుని బాయిల్ చేసుకోండి. చాలా ఈజీగా పెంక్ అనేది వచ్చేస్తుందండి. మీరు ఎక్కువ శ్రమ కూడా పడనవసరం లేదు. ఇలా నేను ఇడ్లీ పాత్రలో కారు గుడ్లన్నీ వేసుకున్నానండి. వేసుకుని కింద వాటర్ వేసుకుని క్యాప్ పెట్టుకుని ఇప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మరిగించుకోవాలండి. ఇలా బాగా మరిగించుకున్నాక అవి ఎలా బాయిల్ అయినాయో చూద్దాం చూడండి. ఇలాగ మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. చూసాక మొత్తం బాయిల్ అయిపోయింది.
అసలు పగే పగలలేదు కదండి, అసలు బయట కూడా రాలేదు. మనం వాటర్లు వేస్తే మొత్తం సొన అనేది బయటకు వచ్చేసి వాటర్ అంతా గలీజ్ అయిపోద్ది కదా. అలాగే ఏం అవ్వలేదు చూడండి, అలాగే వేసిన గుడ్లు అలాగే ఉన్నాయి. లోనైతే స్టీమ్ అయిపోయి బాగా ఉడికిపోయినాయండి. బయట అనేది ముక్కలు అవ్వకుండా ఈజీగా వచ్చేస్తుంది కదా. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాగ టమాటాలు అనేది తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఇప్పుడు టమాటా కాస్ట్ అనేది చాలా ఎక్కువ ఉంది కదా, కేజీయే వన్ ట్వంటీ అలా ఉన్నది. టమాటాలు అనేది అంతంత రేట్లు పెట్టి కొనుక్కుంటాం కదా, అవి పాడవకుండా మన ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే, స్టోర్ చేసుకోవాలంటే ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి. మీరు ఎన్ని రోజులైనా కూడా టమాటాలు అనేది పాడవకుండా ఉంటుంది. ఏదైనా కుకింగ్ ఆయిల్ తీసుకోవాలి. తీసుకున్న టమాటాలు అన్నిటికి ఇలాగ మొత్తం రాసుకోవాలండి. ఇలా మొత్తం రాసుకున్నాక అది ఏ విధంగా స్టోర్ చేసుకోవాలని కూడా చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మనం షాపింగ్కైనా లేదంటే సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడైనా ఇలాంటి కాటన్ బ్యాగ్లు అనేది ఇస్తారు కదండి. అవి వేస్ట్గా పడేయకుండా ఈ కాటన్ బ్యాగ్లు అనేది ఆ టమాటాలు పెట్టుకుని స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు అనేది వస్తుందండి. అసలు పాడవదండి, చమాయింపు కూడా రాదు. ఎందుకంటే ఆ కాటన్ బ్యాగ్లోకి వాటర్ అనేది పీల్చేసుకుంటుంది కాబట్టి చమాయింపు కూడా రాదండి. మీరు ఈ టమాటాలే కాకుండా ఏ కాయగూరలైనా ఇలా స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు అనేది వస్తుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఒక ఆనియన్ అనేది తీసుకున్నానండి, చిన్నదే తీసుకున్నాను. తీసుకుని క్యారెట్ గ్రేట్ చేసుకుని ఉంటుంది కదండి, దాన్ని తీసుకుని మొత్తం గ్రేట్ చేసుకుంటున్నాను ఇలాగా పేస్ట్ లాగా. మొత్తం ఇలా గ్రేట్ చేసుకున్నాక ఇలా గ్రేట్ చేసుకున్నాను కదా ఆనియన్ అనేది, దాంట్లోకి ఒక నైజల్ అన్నా లేదంటే ఏదన్నా ఫ్లోర్ లిక్విడ్ ఉంటుంది కదండి, అదన్నా వేసుకోవచ్చు, లేదంటే డెటాల్ అన్నా వేసుకోవచ్చు అండి. వేసుకుని దాంట్లోకి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. అందులోకి నేను టిష్యూ పేపర్స్ అనేది వేసుకుంటున్నాను. మీరు దాని బదులు కాటన్ అన్నా వేసుకోవచ్చు. టిష్యూ పేపర్స్ అనేది చిన్న చిన్న పీసెస్ కింద తీసుకుని అందులోకి అనేది వేసుకుంటున్నానండి. వేసుకుని అందులోకి బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇలాగ కలుపుకున్న దాన్ని ఎలా యూజ్ చేయాలో, దేనికి యూజ్ అవుతుంది కూడా చెప్తానండి మీకు. ఇలా వేసుకున్న టిష్యూ పేపర్ అంతా ఆనియన్ పేస్ట్లో బాగా మిక్స్ అయిపోయింది కదండి. ఇవి చిన్న చిన్న బాల్స్ కింద చేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే ఆనియన్ పేస్ట్ అనేది కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఇలా తీసుకునే దాన్ని మనకి బల్లిలైన బొద్దింకలు అనేది వస్తూ ఉంటాయి కదండి. ఆ వచ్చే వాటిని మనం ఎక్కువ ఆపలేం కదా. ఎన్ని మందులు పెట్టినా కూడా అవి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఇలాగా డైలీ ఒక వన్ వీక్ అయినా ఇలా చేసుకుని ఎక్కడ బెల్లులైనా లేదంటే బొద్దింకలైనా ఉన్నాయో అక్కడక్కడ పెట్టుకుంటే మీకు బల్లులతోటి బొద్దింకల బాధ ఏమి ఉండదండి, చాలా ఈజీగా పోతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మన గ్రిల్స్ మీద కట్టా బట్టలు ఆరేసుకుంటూ ఉంటాం కదండి, అవి ఎగిరిపోయి పోతాయి. కిప్పులు పెట్టడానికి కూడా అవ్వదు కదా. అలాగా అవ్వలేనప్పుడు ఈ టిప్ అనేది పాటించండి. ఏదైనా వాటర్ బాటిల్ తీసుకోండి. వాటర్ బాటిల్ తీసుకుని ఇలాగా కట్ చేసుకోవాలి. నేను మూతున్న సైడ్కి అనేది కట్ చేసుకుంటున్నాను. చాక్ అనేది హీట్ చేసుకుని కట్ చేసుకుంటే ఈజీగా కట్ అయిపోతుందండి.
ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, అది రఫ్నెస్ తగ్గడానికి ఆ చాక్ హీట్గా ఉంటుంది కదా, దాన్ని ఇలా రఫ్ చేస్తే ఆ రఫ్నెస్ అనేది తగ్గిపోతుందండి. ఇలా తగ్గిపోతుంది కదా. ఇప్పుడు ఎలా యూజ్ చేస్తానని చూపిస్తానండి. ఇలాగా మనం క్యాప్ అనేది తీసుకున్నాం కదా, క్యాప్ అనేది ఓపెన్ చేసుకుని ఆ బ్యాక్ సైడ్ పెట్టుకుని క్యాప్ అనేది మూత అనేది క్లోజ్ చేసేసుకుంటే కిప్పుల కన్నా ఇవి చాలా స్ట్రాంగ్ ఉంటాయండి. మీరు తీస్తే కానీ ఓపెన్ అవ్వవు, అంత స్ట్రాంగ్ ఉంటాయి. ఈ విధంగా క్యాప్ అనేది పెట్టేసుకుని నేను పెట్టేసుకున్నాను. మనకి అంత స్ట్రాంగ్ ఉంటాయంటే అంత స్ట్రాంగ్ ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కన్నా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching. Bye.